కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు అంశాల్లో ఎన్నో విజయాలు సాధించామని ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఇది అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో ఆదివారం జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నయి ఇంటింటికి వెళ్లి కూటమి పాలనలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాల గురించి ప్రజలకు వివరించారు వారి కష్ట సుఖాలను అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మద్దూరి సుబ్బారావు గ్రామ టీడీపీ అధ్యక్షుడు పెండెం వెంకన్న మండల పార్టీ ప్రధాన కార్యదర్శి గుడెల్ల నాగేంద్ర ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు పాలంగి రవిచంద్ర పేర్చెర్ల పుల్లం రాజు వర్మ మెర్ల నాగయ్య ఇండుగుల సత్యనారాయణ పిట్టా సత్యనారాయణ టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంలో ప్రజలందరినీ కలుసుకుని ప్రజలకు ప్రజలు తెచ్చుకున్నారు దాని మీద ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఎన్డీఏ కూడా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో కూడా ఇంటింటికి వెళ్ళి ప్రజాభిప్రాయాన్ని సేకరించమని కోరడం ఈ సంవత్సర కాలం యొక్క ప్రభుత్వ పనితీరుపై ప్రజలను కలుసుకుని పథకాలు అమలు తీరులపైన ప్రభుత్వ పనితీరు పైన ప్రజల యొక్క ఏ విధమైన వాళ్ళ యొక్క కోరికలు ఉన్నాయో వారి ఇంకా ఈ గ్రామానికి కానీ వారికి కానీ ఏం చేయాలని కోరుకుంటున్నారో తెలుసుకోవడానికి సుపరిపాలనలో తొలి అడిగే కార్యక్రమం ఎంతో దోహదపడతా ఉంది చాలా అపూర్వమైన స్పందన వస్తూ ఉంది ఈ స్పందన చూసి తట్టుకోలేక వైసీపీ నాయకులు బెంబేలెత్తుతూ ఉన్నారు దాన్ని ఏ విధంగా ఈ ఆదరణను చూసి దాన్ని ఏదో విధంగా దుష్ప్రచారం చేయాలనే ఆలోచనతోటి లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు మరి వారు ఇప్పటికైనా గత ఐదేళ్ల పాలనలో వారు చేసిన పరిపాలనపై ప్రజలు తీర్పిచ్చారు పదకొండు స్థానాలకు అయ్యారు ఎందుకు పదకొండు స్థానాలకు పరిమితమైనది ముందు ఆలోచించుకోవడం మానేసి ఎండయ్య కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే ఆలోచనతోటే నిత్యం పనిచేయడం అనేది అసత్యాలు అబద్ధాలు పరిగా పెట్టుకున్నారు మరి రాష్ట్రంలో ఆ అరాచక పాలన రాక్షస పాలన తట్టుకోలేకే ప్రజలు అండే కూటమిని కోరుకున్నారు ఇంకా ఇదే వైఖరితో వారు కొనసాగితే పదకొండు స్థానాలు కాదు కదా వైసీపీ పార్టీ మొత్తం కనుమరుగైపోయే ప్రమాదం ఉంది అది గ్రహించుకోవాలని కనీసం ప్రతిపక్ష స్థానం మీకు దక్కలేదు పార్టీగా ఉన్న గుర్ ఉన్న గుర్తింపును కూడా మీకు లేకుండా చేసుకోవడానికి ఈ విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు మరి మీరు ఇప్పటికైనా వాస్తవాలు వాస్తవాలుగా నిజాలు నిజాలుగా మాట్లాడమని వార్త ఉన్నాను ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రజల ఆదురాభిమానాలు చూరుకుని ఈనాడు పథకాలు రేపు ఏదైతే చెప్పారో చోపశిస్ కూడా చేస్తూ ఉన్నారు మరి ఈ నెలలోనే అన్నదాత పథకం అమలు కాబోతూ ఉంది రేపు వచ్చే నెలలోనే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఆగస్టు పదిహేను అందిపోతూ ఉన్నారు ఆటో డ్రైవర్లకు కూడా వారికి ప్రతిఫలం అందివపోతూ ఉన్నారు త్వరలోనే నిరుద్యోగ వృద్ధి కూడా మొదలుపెట్టబోతూ ఉన్నారు ఈ రాబోయే కాలంలో ఈ వచ్చే సంవత్సరం కాలంలో ఏదైతే ప్రభుత్వం చెప్పిందో అన్ని పూర్తి చేస్తుంది ఈనాడు ఈ ప్రభుత్వ పనితీరిక మచ్చు తొనక చక్కగా ఈనాడు అనేక చోట్ల రోడ్లు ఇబ్బందుల పాలయ్యి ఉన్నాయి అవన్నీ కూడా తీర్చిదిద్దడం జరిగింది అదేవిధంగా ల్యాండ్ రైటింగ్ చేయడం కానీ అన్న క్యాంటీన్లుగా ప్రారంభించడం కానీ పెన్షన్లు సక్రమంగా అందివ్వడం కానీ రెండు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మహిళలకి అందివ్వడం కానీ అనేక పథకాలు అనుకున్న రీతిలో ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది తల్లికి వందడం ద్వారా ఈ మధ్యనే పదివేల కోట్ల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అందివ్వడం జరిగింది మరి వీటిని చూసి కూడా వాళ్ళు ఇంకా ఎలా మాట్లాడుతూ ఉన్నారంటే మరి వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలు వారికి తగిన విధంగా బుద్ధి చెప్పాలని కోరుతూ ఉంటారు